మేడం నమస్తే. గత రెండు రోజులుగా నారా లోకేష్ అమెరికాలో అరెస్ట్, మనీ లాండరింగ్ చట్టం కింద అదుపులో తీసుకున్న అమెరికన్ పోలీసులు అంటూ ఒక సెక్షన్ ఆఫ్ మీడియా చేస్తున్న ప్రచారానికి రాత్రితో తెరబడిందంటారా, లేదంటే దీనికి ఇంకా మరి కొనసాగింపు ఏమైనా చేయబోతున్నారంటారా?
యువగళం నవశకం, ఎన్నో వేల కిలోమీటర్ల అద్భుత పాదయాత్ర, దాని తర్వాత లోకేష్ అన్న స్టేజ్ మీద ప్రకటించినటువంటి ఎర్ర బుక్కు. ఎర్ర బుక్కు చూడగానే ఎర్రోళ్ళందరికీ భయం వేసేసిందండి. ఎలక్షన్ కమిషనర్ దగ్గర వచ్చి కొన్ని కంప్లైంట్ రేస్ చేస్తున్న టైంలో కూడా ఆయన ఎవరు ఏటు ఏటు అంటే మాకు బాగా గుర్తొస్తుంది, విజయసాయి రెడ్డి గారు ఎర్ర బుక్కు అంటూ భయభ్రాంతులకు గురి చేస్తున్నాడు, అది ఎంతవరకు కరెక్ట్ అంట. అరే నిన్నెవరు భయపడమన్నారు, నువ్వు తప్పు చేసావా తప్పు చేసావా ఎర్ర బుక్కులో నీ పేరు కూడా ఉందా, ఎందుకంత భయం? సో ఇదంతా ఒక ఎత్తు అండి. అసలు డీజీపీ దగ్గర కంప్లైంట్ రేస్ చేశారండి, ఎర్ర బుక్కులో ఏదో ఉంది, ఏముందా స్వామి అంటే ఏమో మా గురించి రాశాడేమో, అలా భయపెట్టడం ఏంటండి? గుండెల్లో నొప్పి రాదా, హార్ట్ పేషెంట్లకి హార్ట్ స్ట్రోక్ రాదా, షుగర్ పేషెంట్లకి షుగర్ పెరగదా, బీపీ పేషెంట్లకి బీపీ బర్స్ట్ అయిపోదా అంటూ ఎర్రోళ్ళందరూ గోల. వీటన్నిటికీ మించి కనపడితే కనపడ్డాడు కనపడ్డాడని భయపడతారు. సరే కొన్ని రోజులు రెస్ట్లో ఉన్నారేమో, చాలా లాంగ్ బ్యాక్ వచ్చింది కదా, చక్కగా సతీ సమేతంగా బయటికి వెళ్ళారేమో, నీ బాధ ఏందయ్యా, రోజు నీకు కనపడాలా? నువ్వు ఆ తాడేపల్లి ప్యాలెస్ నుంచి ఎప్పుడన్నా మీ ఆవిడ మాట దాటి బయటకు వచ్చినావు నువ్వు? సీత గడప దాటదు అంటే ఒక వింత, ఏదో రాముడు చెప్పాడు కాబట్టి. భారతి గారి భారతి గారి మాట దాటడు జగన్ గారు అంటే ఏడు అద్భుతాల్లో ఎనిమిదో అద్భుతంలాగా అయిపోయింది. వింతే ఉందిలేండి, కామనే కదా ఈరోజు మనందరికీ తెలిసిన విషయం. సో తాడేపల్లి ప్యాలెస్ దాటి బయటికి రాని నువ్వు ఒకవేళ బయటకు వచ్చినా పరదాలు కట్టుకొని వస్తావేంటమ్మా, నువ్వు సింహం కదమ్మా, అంటే గ్రామ సింహమా? రోడ్డు మీద ఎమ్మడి పడితే కొడతారేమోనన్నా, ఎందుకలా పరదాలు ఏంది బయటికి రావా? అసలు వింత ఏంటంటేనండి, లయోలా పబ్లిక్ స్కూల్ దగ్గర ఆడుకుందాం ఆంధ్ర కాన్సెప్ట్లో వస్తా, కిందంతా పరదాలు కట్టారండి. అసలు రోడ్డు అంతా బ్లాక్ అయిపోయింది. నేను అక్కడ పోలీసు వారిని అడిగి అటువైపు వెళ్ళాలండి అంటే ఇదంతా పరదాలు ఉన్నాయి, చివరికి వెళ్ళండి, అటు వెళ్ళండి, ఇంకో రోడ్లు వెళ్ళండి అని చెప్తున్నారు. సార్ జగన్మోహన్ రెడ్డి గారు ఇటువైపుగా వస్తారంటే లేదండి అని, మరి ఎటు వస్తారంటే పైనుంచి వస్తారంట. హెలికాప్టర్లోంచి ఆయన రావడం ఏంటి, లయోలా కాలేజ్ ఎదురు రోడ్డు అంతా పరదాలు కట్టడం ఏంటి? లోపల దిగేటప్పుడు కూడా లోపల దిగేటప్పుడు కూడా భయభ్రాంతులు గురవుతున్నాడు. ఎక్కడన్నా గ్రీన్ కలర్ కండవా గడిపడితే ఒకటి రెండు వచ్చేస్తున్నాయంట. ఏంటి ఆ గ్రీన్ అంటే మా అమరావతి రాజధాని రైతులు. సో ఈ రకాల పరిసర ప్రాంతాల్లో ఆయనకే ఆయన రక్షణ లేనప్పుడు ఆయన రాష్ట్ర ప్రజలకే రక్షణ ఇస్తాడు, ఆడబిడ్డలకి మేనమామ పాత్ర పోషిస్తాడా? సో అంత చెల్లి ఎంగేజ్మెంట్కి వచ్చి గెస్ట్ రోల్గా ఉండి రెండు సెకండ్లు కూడా ఉండకుండా పాపం తల్లి ఎంతో ప్రేమగా దగ్గర తీసుకుని వాటేసుకుంటే విడిపించుకొని వెళ్ళిపోయినటువంటి పుత్రుడు. నాయనా పుత్ర, పుత్రోత్సాహం ఎప్పుడు వస్తుందో తెలుసా? ఏదైతే కేసీఆర్ గవర్నమెంట్లో తల్లిని లాక్కెళ్ళి పుడుతున్నప్పుడు నా తల్లికి నేనున్నాను అని నువ్వు చెప్పినప్పుడు, ఈరోజు అమ్మ రాజీనామా చేయించు, చెల్లెల పాత్ర ఎలా చేసినావు చూసినావు, ఇదంతా ఒక ఎత్తండి.
సో లోకేష్ బాబు ఏమైపోయారు? జగన్మోహన్ రెడ్డి అంటే తాడేపల్లి ప్యాలెస్ దాటి బయటికి రాడు, ఇతనంటే యువగళం అంటూ పాదయాత్రలోకి వెళ్ళాడు. మీరు పాదయాత్ర చేయకుండా బస్సు యాత్ర ఎందుకు చేస్తున్నారు? రోడ్ల మీద వెళ్తే కొడతారనా? బస్సు అంటే టపకమ లోపల దాక్కోవచ్చునా? బస్సులో కూడా చుట్టూ పోలీసులు ఎందుకమ్మా? మీరు జనాల్లోకి వెళ్ళాల్సి వచ్చినప్పుడు పోలీసులు ఎందుకు? నువ్వు ఎమ్మెల్యేవి, ఒక మినిస్ట్రీవో, నీకెందుకు వంద మంది రెండు వందల మంది పోలీసులు పోలీస్ స్టేషన్లో ఇంకా ఉద్యోగాల్లో పనిచేయరా? వాళ్ళకేం పని ఉండదా? మానభంగాలు, మర్డర్లు, దొంగతనాలు జరుగుతుండే ఎస్ఐ గారు ఏంటంటే లేదండి ఎమ్మెల్యే గారు డ్యూటీ, కానిస్టేబుల్ కానిస్టేబుల్ కూడా డ్యూటీ. మరి స్టేషన్లో ఎవరంటే స్టేషన్ రైట్ అన్నారండి, కూర్చుని రాసుకుంటారు. గాడిదలు కాస్తున్నారా మీరు? ఈరోజు చెంచాగిరి ఉద్యోగాలు చేస్తున్నారు మీరు. ఈరోజు ఎలక్షన్ మూమెంట్ మొత్తం పోలీసులు అందరూ బందోబస్తు, గేట్ వాచ్మెన్ డ్యూటీ. ఈరోజు పోలీసు వ్యవస్థ ఎలా తయారైందంటే బులుగు పెయింట్లు వేసి దిశ పోలీస్ స్టేషన్ లాగా ఈరోజు ఎమ్మెల్యే క్వార్టర్సు, ఎమ్మెల్యే బందోబస్తు, ఎమ్మెల్యే ఇంటికాడ, ఎమ్మెల్యే క్యాన్వాయ్. అరే గంట క్రితం వచ్చాడు, మళ్ళీ ఇంకొక గంట క్రితం వెళ్తున్నాడు, దారి పొడుగున పరదాలు. సో లోకేష్ గారు ఎటు వెళ్ళారు? అల్టిమేట్గా క్వశ్చన్ దగ్గరకు వద్దాం. లోకేష్ గారు ఎక్కడికి వెళ్ళారు? మీకు ఎందుకు యాడికి వెళ్తే యాడికి వెళ్తే మీకెందుకు? పోనీ అమెరికాలో అరెస్ట్ చేశారన్నారు, ఒక్క పిక్కు దొరకలేదా? మన పంచ్ ప్రభాకర్ అన్న ఏదో సెక్షన్ ఆఫ్ సోషల్ మీడియా అన్నారు కదండి, ఏ సెక్షన్ లేదండి. ఒక పనికి మాలనుడు ఏదైతే మా జనసేన వీర మహిళ చెప్పుతో కొడతానంటే పారిపోయినోడు, చెప్పుతో కొడతానరా నిన్ను అంటే పారిపోయినోడు. సో ఈ పంచ్ ప్రభాకర్ అన్నయ్య చెప్తున్న మాటలు ఏంటంటే లోకేష్ని అక్కడ పట్టుకున్నారేమో, ప్యాంటుతో నుంచో పెడతారేమో, ఇంకొక దాంతో నుంచో పె నీకు ఎందుకే? ఒక్కసారి నువ్వు ఉండే అదే అమెరికా కదా, ఒకసారి లోకేష్ అన్న అక్కడ అరెస్ట్ అయితే ఒక ఫోటో పెట్టు, ట్రోల్ చేద్దు. కానీ అయినా అక్రమాస్తుల కేసుల్లో మీ బాస్ కదా, పట్టుకుంటే పెట్టుకుంటే లండన్ టూర్ వెళ్ళేటప్పుడు మా సిబిఐ దగ్గర నుంచి పర్మిషన్ తీసుకుని వెళ్ళాడు కదా, పర్మిషన్ క్యాన్సిల్ అయిపోతే నోరు మూసుకొని రిటర్న్ ఫ్లైట్ టికెట్ వేసుకుని వచ్చేయాలి కదా. ఆర్థిక నేరగాడు లండన్లో బ్యాంకర్లను ఎందుకు కలుస్తున్నాడు? పట్టుకుంటే గిట్టుకుంటే అతన్ని పట్టుకుంటారు కదా, ఇతనికేం పని? ఏదో మీ మంగళగిరి ఆళ్ళ రామకృష్ణారెడ్డితో రెండు మూడు కేసులు వేపిస్తుంటారు, ఏది మంగళగిరి కోర్టులో. అన్నయ్య న్యాయస్థానాల మీద విజ్ఞత కలిగి ఉంటాడు కాబట్టి ప్రతి వాయిదాకి వచ్చి అటెండ్ అవుతూ కుదరినప్పుడు సంజాయిషి చెప్పుకుంటూ ప్రతిసారి కేసుని తొందరగా క్లోజ్ చేయండి, నేనేమి ఎవరి మీద కత్తితో దాడి చేయలేదు, గొడ్డలతో పొడిసింది కాదు, ఎవరి ఆస్తులు దాచుకోలేదు, దోచుకోలేదు అంటూ చెప్పుకుంటున్నాడు. మరి తమరేంటమ్మా ఆరు వేల నలభై ఒక్క వాయిదాలకు వాయిదానా? తమరు పది సంవత్సరాల కేసు నడిచేది. రఘురామకృష్ణరాజు గారు, హరిరామజోగయ్య గారు వాయిదాలు క్యాన్సిల్ చేయండి, బెయిల్ క్యాన్సిల్ చేయండి, అరెస్ట్ చేయండి, అరెస్ట్ చేయండి అని ఇదే ఘటన కదా. సో ఖచ్చితంగా ఇక్కడ జరుగుతుంది ఏంటంటే లోకేష్ అన్న ఎక్కడున్నాడు అంటే ఇరవై ఐదు ఇరవై ఎనిమిది ఒక సంక్షేమ పథకాలు, దాంట్లో కూడా ఇంటిగ్రేటెడ్ వర్క్, దాంట్లో టైపింగు, షార్ట్ హ్యాండు, లేకపోతే కంప్యూటరైజ్డ్ వర్క్, మగ్గం వర్క్, లేకపోతే టైలరింగు, లేకపోతే పిల్లలకి సంబంధించిన కొన్ని కోర్సెస్, వీటి అన్నిటితో పాటుగా టైలరింగ్ నేర్పించి మళ్ళీ మిషన్లు సదుపాయం, తర్వాత మగ్గం పని చేసుకుంటారు చూడండి వాళ్ళకి కొన్ని ఐటమ్స్, ఇవన్నీ కూడా తోపుడు బండ్లకి. అలాగే ఇరవై ఐదు సంక్షేమ పదాల్లో జనాల దగ్గరికి వెళ్ళాలన్న తపన. ఒక తోపుడు బండి మీద మా లోకేష్ అన్న ఫోటో ఉంటుంది. ఆ తోపుడు బండి ఇచ్చింది మా లోకేష్ అన్న. కానీ మా ఫ్లెక్సీలో, మా గుంటూరు ఫ్లెక్సీలో మా విడదల రజనక్క ఉంటుంది. ఎక్కడో తెలుసా?
మార్కెట్ సెంటర్లో పెద్ద ఫ్లెక్సీ, ఆ ఫ్లెక్సీకి ఒక ఐదు లక్షలు ఖర్చు ఉంటుందేమో. అది ఐదు రోజులు ఉన్నందుకు రోజుకు ఒక పదివేల ఇరవై వేలు ఎంత రెంట్ ఉంటుందిగా, అంతకు ఉంటుందేమో. ఫ్లెక్సీల్లో ఉంటారు. అంటే పేదవాళ్ళకి ప్రజలకి అందనంత ఎత్తులో ఉంటారు. ప్రజలు అందుకునేలాగా, ప్రజలు అవసరాలు తీర్చేలాగా, ప్రజల్ని ఆదుకునేలాగా ఎన్టీ రామారావు గారి ప్రభుత్వం నుంచి ఈ రోజు కూడా జనాల్లో మమేకమైనటువంటి ప్రభుత్వం. ఈరోజు మీరు ఓటుకి రెండు వేలు ఇస్తారా ఐదు వేలు ఇస్తారా అంటే పక్క దేశాల నుంచి రెండు మూడు లక్షలు ఖర్చు పెట్టుకొని అప్ అండ్ డౌన్ ఫ్లైట్ టికెట్లు వేసుకొని ఈరోజు ఎలక్షన్ అయ్యే వరకు మేము ఇక్కడే పనిచేస్తాం. ఆయన ఇచ్చిన విదేశీ అవకాశం ద్వారా, విదేశీ వసతి అవకాశం ద్వారా చదువుకున్న వాళ్ళం. ఆయన ఇచ్చినటువంటి స్కిల్ డెవలప్మెంట్ ద్వారా నేర్చుకొని పక్క రాష్ట్రాలకు వెళ్ళి అక్కడి నుంచి పక్క దేశాలకు వెళ్ళినటువంటి విశ్వాస పాత్రకులం మేము. చిత్తశుద్ధిగా కృతజ్ఞతగా మా పని మేము చేస్తాం. ఇలాంటి వాళ్ళకి రెండు వేలు కాదు పదివేలు ఇచ్చిన ఓటు మారదండి. వీళ్ళు మారకపోగా ఇంకా ఒక వంద మందిని ప్రభావితం చేసి ఎక్కడ ఏ ఇబ్బంది లేకుండా, లా అండ్ ఆర్డర్ డిస్ప్యూట్ లేకుండా వారిని వారింటి నుంచి బూత్కెళ్ళి ఓటు వేయించే వరకు మాది సార్ బాధ్యత, మాకు ఈ అవకాశం కల్పించు లోకేష్ అన్న అంటూ విదేశాలకు సంబంధించినటువంటి అభిమానులు, సాఫ్ట్వేర్ అభిమానులు, ఏదైతే IT రంగాలు లోకేష్ అన్నతో మీటింగ్ వేసుకొని మేము ఎలక్షన్ కూడా ఆన్ అయిన దగ్గర నుంచి ఇక్కడికే వచ్చి గ్రౌండ్ లెవెల్ వర్క్ చేస్తాం, దొంగ ఓట్లని వేరి పారేస్తాం, ఎలక్షన్ కమిషనర్కి ఎలాగా ఎలాగ లెటర్లు పెట్టి ఇవ్వాలో మాకు తెలుసు. చంద్రబాబు గారు అరెస్ట్ అయిన వారంలో ఏడున్నర లక్ష ఓట్లు చేరికలు తీరికలు. చంద్రగిరిలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి దగ్గర నలభై ఐదు ఓట్లు కేవలం అంటే కేవలం ఇరవై ముప్పై రోజుల్లో నలభై వేలు ఓట్లు చేరికలు. అంటే నలభై వేలు ఓట్లు ఒకేసారి రావడానికి అక్కడ ఏమైనా సాఫ్ట్వేర్ కంపెనీ వచ్చిందా, ఇండస్ట్రీ వచ్చిందని కాదండి. చెన్నై నుంచి బళ్ళారి నుంచి ఎత్తుకొచ్చిన దొంగ ఓట్లతో గెలవాలన్న తపన, ఇవన్నీ ఎత్తిపడేస్తున్నారు. తిరుపతి అడ్డాగా పాపం ఒక గిరీష్ గారు అనమాట, మున్సిపల్ కమిషనర్ ఎవరైతే ఉన్నారో ఆయన్ని కలెక్టర్ ప్రమోషన్కి ఇచ్చి క్విడ్ ప్రోకో. ఆయన ఏం చెప్పాడో తెలుసా సార్, మాకేం తెలుసు సార్, ఇదంతా జగన్ గారు చేస్తేనే చేశాను సార్, మా ఉద్యోగాలు సార్, మా బతుకులు సార్ అంటే చేసేటప్పుడు చిత్తశుద్ధిగా ఆలోచించుకోవాలి. మీ duty public servant, political servant కాదండి. పొలిటికల్ లీడర్ల సర్వెంట్ కాదు, పబ్లిక్ సర్వెంట్. పబ్లిక్ వీళ్ళే ఉంటారు, పొలిటికల్ ఐదోళ్ళు కూడా మారుతాడు. మారిన ప్రతి ఓడి దగ్గర నువ్వు డైరీ పట్టుకుని నడవక్కర్లే. చిత్తశుద్ధిగా నిజాయితీగా పనిచేస్తే పని చేయి, లేకపోతే విధి విధాలోంచి నేను డ్రాప్ అయిపోయానని చెప్పి అప్పుడు కూడా గొప్పగా ఉంటుంది. ఏదైతే లోక్సత్తా జయప్రకాష్ నారాయణ గారు, జేడి లక్ష్మీనారాయణలో కొంత కొంత బ్రాండ్ ఉంటుంది. అంతేగాని ఈరోజు గిరీష్ గారు చేసిన పని కలెక్టర్ స్థాయికి వెళ్ళి రాయచోటి నుంచి అక్కడి నుంచి సస్పెండ్ అయ్యాడు, ఇంకా కూడా యాక్షన్ తీసుకుంటున్నారు. ఆయనతో పాటుగా రెండు వేల ఐదు వందల పైచులకు గవర్నమెంట్ ఎంప్లాయీస్ మీద నిఘా పెట్టి ఉంచారు. అతి తొందరలో ఈ దొంగ ఓట్లు చేరికలు వచ్చిన ఆర్డీఓలు సైతం, కలెక్టర్ల సైతం నిఘా ఎంక్వైరీ బిగిన్ అవుతుంది. ఇవాళ మీ పేరు వస్తుందేమో సార్, చూసుకోండి, లిస్ట్లో మీరు ఉన్నారేమో. నెక్స్ట్ వీక్ మీ పేరు అయితే పక్కా. ఇలాగ మీరు మీరు ఒకరికొకరు ఆలోచించుకొని మీ తప్పేమన్నా దిద్దుకునే అవకాశం ఉంటే మీ దగ్గరలో ఉన్న సంబంధిత సంబంధిత గెలవబోయే ఎమ్మెల్యేలు ఎవరో తెలుసు కాబట్టి వాళ్ళకి చెప్పుకొని మీకు మీరే రెక్టిఫై చేసుకుంటే దాంట్లోంచి బయటకు వస్తారు. లేదంటే రెండు వేల ఐదు వందల్లో మీ నెంబర్ రెండు వేలు, మీ నెంబర్ పంతొమ్మిది వందలు, మీ నెంబర్ పదిహేను వందల పరిస్థితిలో ఉంటారు. సో ఖచ్చితంగా ఎలక్షన్ కమిషనర్ కొరడా జాడించబోతుంది. So be prepare. మీరు చేసిన తప్పుని దిద్దుకునే అవకాశం ఉంది. ఈ వంద రోజులు ఎనభై రోజుల టైం పీరియడ్లో నిజాయితీగా నిష్పక్షపాతంగా పనిచేసి ప్రజాస్వామ్యాన్ని కాపాడండి. మీరు మాలో ఒక బాధ్యతగా ఉండండి. సచివాలయ సిబ్బందితో ఎలక్షన్ చేయించాలన్న తాపత్రయంతో దించాడు, కానీ it's not suitable. School టీచర్లనే దించుతున్నారు. సిపిఎస్ విధానంలో కొరడా పట్టుకుని కూర్చున్నారు. దొంగ ఓటు వేయడానికి వచ్చిన ప్రతి వాడే ఎవడురా నువ్వు, సారీ దొంగ ఓటు సార్ చించి పక్కన పడేసేది స్కూల్ టీచర్లు. బతకలేక బై బడిపంతులు కాదండి, ఇవాళ మీ బతుకు రోడ్డుకి ఇచ్చే బడిపంతులు అని గుర్తుపెట్టుకోండి. ఈరోజు విజయవాడ ముట్టడికి వస్తే స్కూల్ టీచర్ని సైతం కొరడాలతో కొట్టించి కేసులు వేయించిన పరిస్థితి. ఏదైతే ఒక ఉద్యమాత్మకంగా పనిచేసిన వాడిని సస్పెండ్లు వేటేసి వాడి మీద నిఘా పెట్టి వాళ్ళు ఉద్యోగం రానికుండా వాళ్ళ మీద రేప్ కేసులు వేసినటువంటి పరిస్థితి. ఎస్సీ ఎస్టీ అటెండర్లతో తప్పుడు కేసులు వేయిస్తూ వాళ్ళని ఉద్యోగాలను తీసేసిన పరిస్థితి. వాళ్ళందరూ ఒకటయ్యారండి. ఈరోజు అంగన్వాడీలు ఒకటయ్యారు. పనులు చేయాలి కదా మన బూత్ లెవెల్లో వీళ్ళే చేసేది. అంగన్వాడీ వాళ్ళు మా పనేంటో మా పనితీరేంటో రేపు ఎలక్షన్లో చూపిస్తాం అని వాళ్ళు, మా అమరావతి ఆడబిడ్డలు, స్కూల్ టీచర్లు, అదే రకంగా ఎయిడెడ్ స్కూల్స్ మూత వేసావు కదన్నా వీళ్ళు, ప్రతి ఒక్కడు తేడా అంటే పోయి పోయి ఆఖరికి ఇది చూడండి, మా లాయర్లను కదిలిచ్చారండి. పనికి మాల భూ సంరక్షణ చట్టం అంట. ఏది ఎంఆర్ఓకి పెత్తనం అంటే పేనుకు పెత్తనం ఇస్తే తలంతా గొరిగిద్దని చూడండి.